హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పిల్లల జీప్ అనమాట. ఇదైతే మీ అందరికీ తెలిసింది, ఇదైతే వర్క్ అవ్వట్లేదని మన దగ్గరికి అయితే తెచ్చారు. సో ఇక్కడ ఫాల్ట్ ఏంటనేది చూస్తే మేజర్గా వెహికల్ అనేది యూసింగ్లో లేకుండా పక్కన ఉండడం వల్ల బ్యాటరీస్ అయితే డెడ్ అయితే అయ్యాయి అనమాట. సో బ్యాటరీస్ డెడ్ అయ్యాయి కదని మనం అయితే బూస్ట్ పెట్టి రీఛార్జ్ అయితే చేసాం. సో అయినా సరే వెహికల్ అనేది రన్ అవ్వట్లేదు అనమాట. వేరే బ్యాటరీ వేసాం, అయినా సరే వెహికల్ అనేది రన్ అవ్వట్లేదు. కంప్లీట్ లైట్ కూడా అయితే ఆన్ అవ్వట్లేదు అనమాట. సో ఓకే, ఇదైతే ఇంటర్నల్ వైరింగ్ కంప్లైంట్ కానీ లేదంటే కంట్రోలర్ కంప్లైంట్ కానీ అయితే మనకు అనిపించింది. సో మనమైతే ఓపెన్ చేసుకున్నాం. ఓపెన్ చేసుకున్నాక కంప్లైంట్ అయితే చేసాను అనమాట నేను. సో ఇప్పుడైతే వెహికల్ అనేది ఆన్ అవుతుంది. కంప్లైంట్ ఏంటంటే చెప్తాను చూడండి. ఇక్కడ ఎక్సలేటర్ అనేది ఇచ్చినా సరే ఫ్రంట్ అండ్ మూవ్కి బ్యాక్కి స్టా మూవ్మెంట్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూస్తే కనుక ఈ రిసీవర్ బాక్స్ దగ్గర ఎల్లో అండ్ రెడ్ వైర్స్ అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి బ్యాటరీ సప్లై వైర్, అదేవిధంగా ఇంకోటి వచ్చేసి వీసీసీ వైర్ అనమాట. సో వీసీసీ వైర్ ఏదైతే ఉన్నదో ఇదైతే ఎలక అనేది కట్ చేస్తుంది ఇందులోన. సో ఎలకైతే వెళ్ళింది అనమాట. అండ్ వీసీసీ వైర్తో పాటుగా ఫ్రంట్కి వెళ్ళి స్పీకర్ వైర్స్, అదేవిధంగా ఈ ఆడియోకి సంబంధించిన వైర్స్, అదే ఎల్ఈడి ప్యానల్ వైర్స్ కంప్లీట్గా అయితే కట్ చేస్తుంది అనమాట. సో మనం అయితే అవన్నీ రీజాయింట్ చేసుకుని చెక్ అయితే చేసుకున్నాం. ఇప్పుడైతే వెహికల్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఆన్ అవుతుంది. మీరైతే ఇక్కడ చూడొచ్చు. ఓకే, సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.